అందరికీ నమస్కారం అండి. దోసకాయ పప్పు చేస్తున్నాను. దానికి కావాల్సినవి చెప్తున్నాను. గ్లాసు కొంచెం ఎక్కువ అండి, కాఫీ గ్లాసు కొంచెం ఎక్కువ. దీంట్లో ఇవి మెంతులు వేసి ఓ స్పూన్ మెంతులు వేసి వేయించాను అనమాట. కందిపప్పు కూడా ఇది కడిగి నానబెట్టుకోవాలి. దోసకాయ అండి, ఒక పెద్ద దోసకాయ, రెండు టమోటా, ఒక ఉల్లిపాయ అండి, పచ్చిమిర్చి. ఇవి కొంచెం కారం ఉంటాయని కొంచెమే తీసుకున్నాను. అందులో ఎండాకాలం కదా, ఎక్కువ వేసుకుంటే వేడి చేస్తుంది, అందుకని కొంచెం చప్పగానే ఉంటుంది కానీ బాగుంటుంది. ఇవన్నీ కడిగేసి కుక్కర్లో పెట్టుకున్నాను. ఇదండి, రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. కొంచెం ఎక్కువ తీసుకున్నాను, మా అమ్మాయి నీళ్ళగా చేయమంది, అందుకని కొంచెం ఎక్కువ తీసుకున్నాను. నీళ్ళగా ఉంటే బాగుంటుందని. ఈ కూరగాయలన్నీ దీంట్లో వేసుకున్నాను. చింతపండు వేయలేదండి. ఎందుకు వేయలేదు అంటే దోసకాయకి అవసరం లేదు, దోసకాయ పులుపు వస్తుంది. టమోటా కూడా వేసుకున్నాం కదా, కొంచెమే కందిపప్పు. ఎక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు మనము చింతపండు ఒక కిత్త వేసుకోవడం మంచిదే, కానీ ఇప్పుడు నేను వేయట్లేదు, కొంచెమే పప్పు కాబట్టి ఇది ఉడకబెట్టుకుందాం. ఇంకొకటి ఏంటంటే, నిన్న ఈ మధ్య కాలంలో అందరూ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ మెనీ మెనీ thanks అండి. ఒకసారి హాయ్ చెప్పండి, మీకు నచ్చితే తగిన కామెంట్ చేయండి. పోపు చూపిస్తున్నానండి. ఉల్లిపాయ కొంచెం తాలింపు గింజలు, కొంచెం చిత కొట్టిన వెల్లుల్లి, రెండేమో ఎండుమిర్చి, ఉల్లిపాయ చిన్నదండి. ఇక వచ్చేసరికి కరివేపాకు, కొత్తిమీర. కొత్తిమీర గుప్పెడండి. మనకు చౌకగా వచ్చినప్పుడు విరివిరిగా వాడుకుంటే కొత్తిమీర మంచిదండి హెల్త్కి, అందుకని ఎక్కువ వేస్తాను. ఇది పోపులో వేస్తాను, పప్పులు మామూలుగా వేయడం వేరు, ఇది పోపులో వేయడం వేరు, చూపిస్తాను. మొత్తం కలిపి వేయించుకోవడమే. ఇదండి నెయ్యి అండి, ఒక స్పూను, అంతే క్వాంటిటీ నూనె తీసుకున్నాను. మామూలుగా ఇది వరకు వేసే కంటే కూడా కొంచెం తగ్గించాను. మీరైతే కొంచెం వేసుకోండి కావాలంటే. నేను గ్లాస్ పప్పే కదా సరిపోయిద్ది వేగడానికి, అంతవరకే తీసుకున్నాను. హెల్త్కి మంచిది కాదండి ఆయిల్, అందుకని కొంచెం తగ్గించుకుంటున్నాను. నూనె కాగని అవసరం లేదండి, అన్నీ ఒకేసారి వేసాను, అన్నీ ఒకేసారి ఏగుతాయి అన్నమాట. సాల్ట్ వేసుకుందామండి. ఇవి వచ్చేసరికి ఒకటి కొంచెం తక్కువ వేసాను, చూసి వేసుకుందాం. ఉప్పు తగ్గిందంటే కొంచెం వేసుకుందాం. ఏగింది చూడండి, కొత్తిమీర ఇప్పుడు వేసుకుందాం. జస్ట్ అలా వేసి తీసేసే తీసేస్తున్నాను అండి, అంతే అయిపోయింది. ఇదండి చాలా బాగా వచ్చింది పప్పు, చాలా టేస్ట్గా ఉందండి. ఇదిగో మీకు నీళ్ళు వద్దనుకుంటే కొంచెం తగ్గించుకోండి. ఇదిగో ఇలా వచ్చేసింది. రొట్టెకైతే సూపర్గా ఉంటుందండి, అన్నానికైనా బాగుంటుంది. బాయ్ అండి. ఒక చిన్న మాట, ఓఆర్ఎస్ అని చెప్పేసి, ఇది పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు షుగర్ ఉండదండి. షుగర్ షుగర్ ఉన్న వాళ్ళైనా ఎవరైనా నీరసంగా ఎక్కువగా ఉంటే గినా ఇది తీసుకోండి, భలే పనిచేస్తుంది పౌడర్ ఇది. నాకైతే ఉదయం అమ్మాయి ఇచ్చిందండి, తాగాను. చాలా అసలు ఎంతో నీరసం ఉంది కూడా తగ్గించింది. ఇది డయాబెటీస్ వాళ్ళకి పక్కన ఉంచుకుంటే మంచిదండి, నీరసంగా ఉన్న వాళ్ళకైనా అని చూపిద్దాలని. బాయ్ అండి, thank you for watching.